ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ల వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రాత్మకమైన తీర్పునిచ్చిందని సామాజిక ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీల నాయకులు అన్నారు. ఎన్నో ఉద్యమాలు, ఎంతో మంది ప్రాణత్యాగాల ఫలితంగా రిజర్వేషన్ల వర్గీకరణ సాధ్యమైందని అన్నారు.
ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ల వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పిచ్చిన సందర్భంగా శుక్రవారం కుల సంఘాల జేఏసీ చైర్మన్ పెరిక కరణ్ జయరాజ్ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణం డీఓ కార్యాలయం ఎదురుగా ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పెద్ద ఎత్తున టపాకాయలు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం గత 30 ఏళ్లుగా పోరాటం సాగిందని, ఎంతోమంది అరెస్టయ్యారని, మరెంతోమంది ప్రాణత్యాగాలు చేశారని అన్నారు. మందకృష్ణ మాదిగ పోరాట పటిమ, అకుంఠిత దీక్షతో ఎన్ని అవరోధాలు ఎదురైనప్పటికీ అన్నిటినీ ఎదుర్కొని వర్గీకరణ సాధించడం దేశ చరిత్రలోనే చిరస్థాయిగా నిలిచిపోతుందని అన్నారు. ఎస్సీ ఎస్టీల కల నెరవేరబోతుందని, దళితులకు సామాజికంగా జనాభా ప్రాతిపదికన న్యాయం జరగబోతుందని అన్నారు. బీజేపీ నాయకుడు పిల్లి రామరాజు యాదవ్ మాట్లాడుతూ సుదీర్ఘకాలం పాటు సాగిన వర్గీకరణ ఉద్యమాన్ని గమనించి వారి సమస్యను పరిష్కరించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎంతగానో కృషి చేశారని అన్నారు. ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ల వర్గీకరణపై సానుకూలంగా స్పందించిన ప్రధాని నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర నాయకుడు కత్తుల జగన్ కుమార్, దళిత సంఘాల నాయకుడు వంటపాక యాదగిరి, బీసీ సంఘం జిల్లా కార్యదర్శి వడ్డెబోయిన సైదులు, సింగం శ్రీకాంత్ యాదవ్, దళిత సంఘాల నాయకుడు బొజ్జ నరసింహ, ఎంఆర్పీఎస్ నాయకులు తరి ఏడికొండలు, గూడపురి సంజయ్, పెరిక ఆదిత్యరాజ్, గిరిజన సంఘం రాష్ట్ర నాయకుడు లకావత్ రవినాయక్, విరిగి ప్రసాద్, మామిడి వినోద్, పెరుమాళ్ల వేణు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు మరి ధర్మాసనం ఏదైతే ఈ దేశవ్యాప్తంగా ఒక తీర్పు మరి ఇవ్వడం జరిగింది. మరి కొన్ని సంవత్సరాలుగా మరి ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు, అనేక రకాలుగా మరి కేసులు, జైళ్ళు అన్నీ కూడా మరి చేసినటువంటి ఈరోజు వారి ఫలితం మరి ఎస్సీ వర్గీకరణ పైన సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు ఇవ్వడం మరి హర్షించి మరి ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత మరి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి మరి ఘనంగా మరి టపాసులు కాల్చి ఈరోజు మరి సంబరాలు జరుపుకుంటున్నాము. మరి నిజంగా ఏదైతే నరేంద్ర మోడీ గారు మన పార్లమెంట్ ఎన్నికల్లో ఇదే మందకృష్ణ మాదిగ గారిని దగ్గర తీసుకొని కౌగులించుకొని మరి వాస్తవంగా ఖచ్చితంగా నేను కట్టుబడి ఉన్నా, నేను పార్లమెంటులో ఆ పాస్ చేస్తా, నేను ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నా అని చెప్పేసి మరి ఈరోజు ఎస్సీ ఎస్టీలకు మరి వర్గీకరణకు ఏదైతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో మరి రానున్న రోజుల్లో మరి బీసీలకు కూడా మరి కులగణన చేయాల్సిన అవసరం ఉంది.
భారత రాజ్యాంగ నిర్మాత దేవునితో సమానులైనటువంటి ఈ ప్రపంచానికే ఆదర్శప్రాయమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్, జిల్లా చైర్మన్ పెరిక కరణ్ జయరాజ్ గారి ఆధ్వర్యంలో సంబరాలు చేస్తున్నాం. ఘనంగా దళిత వాడల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దళిత వాడల్లో సంబరాలు పండుగలు చేస్తుర్రు. దసరా, ఉగాది, సంక్రాంతి కంటే ఘనంగా ఈరోజు ఓ పెద్ద బ్రహ్మాండమైన పండుగ చేస్తున్నారు. కారణం ఏంటంటే ఎస్సీ వర్గీకరణ అమలు అయినటువంటి రోజు. దీనికి ముఖ్య కారణం మన దళిత నాయకులందరూ కూడా సుదీర్ఘమైనటువంటి పోరాటం, 30 సంవత్సరాల పోరాటం చేసి దానికి నాయకత్వం వహించినటువంటి అన్న మందకృష్ణ మాదిగ కూడా మేము మా బీసీ సంక్షేమ సంఘం తరఫున ఆయనకు శుభాకాంక్షలు, శుభాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారితో పాటు మా బీసీ సంక్షేమ సంఘం కూడా ఈరోజు సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తూ ఇలాంటి వర్గీకరణ చాలా న్యాయబద్ధమైనది అనేది ఇప్పటికీ కోర్టు కూడా చూసి తీర్పునీయడం హర్షాతిరేకం. మేమందరం హర్షిస్తున్నాం, గర్విస్తున్నాం. కాబట్టి ఇలాంటి క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేస్తానని చెప్పి నిన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చెప్పడం అది కూడా మేము హర్షిస్తున్నాం.
సంఘాల తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాము. ఈనాడు ఈ యొక్క వర్గీకరణ ద్వారా పేద వర్గాలైనటువంటి దళిత వర్గాలలో అద్భుతమైనటువంటి ప్రతిభావంతమైనటువంటి విద్యార్థులు, ఉద్యోగులు ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని అధిరోహించగలరనే ప్రగాఢమైన విశ్వాసాన్ని తెలియజేస్తూ, మరియు మన తెలంగాణ సీఎం గారు ఈ యొక్క వర్గీకరణను వెంటనే ఇంప్లిమెంట్ చేయడం అనేది కూడా వారికి కూడా మా యొక్క సంఘాల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు నిర్వహించే నీటు అడ్మిషన్లో కూడా ఈ యొక్క వర్గీకరణని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా కోరుతూ, మరియు ఈ యొక్క వర్గీకరణ విషయంలో మరి అంబేద్కర్ యువజన సంఘాలు, షెడ్యూల్ కులంల సంక్షేమ సంఘాలు, దళిత విద్యార్థి సంఘాలు, దళిత ఐక్య వేదికలు ఇవన్నీ కూడా ఎంతో హర్షాన్ని వెలబుస్తూ తమ యొక్క మా యొక్క కృతజ్ఞత అభివందనాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ యొక్క వర్గీకరణ ద్వారా విద్యార్థి ఉద్యోగస్తులు ఒక ఉన్నతమైన స్థానానికి రావాల్సిందిగా మనసారా కోరుకుంటున్నాను.